Praise the lord. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజులు అయిపోయింది కదా వీడియో పెట్టి. ఎందుకు పెట్టలేదు కూడా మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది లాస్ట్ వీడియో చూసిన వాళ్ళకైతే. అదే అండి, థ్రోట్ పెయిన్ అని చెప్పేసి అన్నాను కదా, అదైతే కొంచెం పర్వాలేదండి, ఇప్పుడు బాగానే ఉన్నాను. ఇంకా స్టిల్ పెయిన్ ఉంది కానీ అంత ఎక్కువగా లేదనమాట, పర్వాలేదు, అడ్జస్ట్ అవుతుంది, అంటే తినగలుగుతున్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మా వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఏమన్నా తాగితే బెటర్ కదా అంటే, ఎక్కువగా అంటే నేను ఎక్కువ లిక్విడ్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. మరీ ఎక్కువగా హార్డ్గా ఉన్న ఏమి తినట్లేదు, అందుకని చెప్పేసి ఇంకా పాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా పాలు పెట్టేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేసి ఇంకా గిన్నెలు అవి ఉంటాయి కదండి, అవన్నీ ఎక్కడెక్కడ సర్దుకున్నానండి. ఇంకా సర్దేసుకునేటప్పటికి పాలు కూడా మంచిగా మరుగుతున్నాయి అనమాట. ఇంకా నేను పాలు ఉత్తి పాలు తాగడం నాకు అంత ఇష్టం ఉండదండి, కాకపోతే ఇంకా తాగాలి తప్పట్లేదు కదా, ఇంకా ఏదో ఒకటి తాగాలి కదా అని చెప్పేసి ఇంకా పాలు అయితే తీసుకున్నాను. అందులోకి ఉత్తి పాలు ఏం తాగుతామని చెప్పేసి కొంచెం లైట్గా హార్లిక్స్ అయితే కలుపుకుంటున్నానండి. అది కొంచెం జస్ట్ ఫ్లేవర్ కోసం తప్ప నాకు అదే దానివల్ల మనకి ఏమీ యూజ్ లేదు, జస్ట్ నేను తాగుతున్నాను అంతేగండి, ఇంకేం లేదు. జస్ట్ కలిపేసుకుని షుగర్ కొంచెం లైట్గా షుగర్ కూడా వేసుకున్నాను. వేసుకుని మంచిగా కలిపేసుకుని ఇంకా హాల్లోకి తెచ్చుకుని తాగుతున్నాను అనమాట. ఇది ఒకటే తాగితే ఏం బాగుంటుంది అని చెప్పేసి బనానా కూడా తింటున్నాను. దాంతోపాటు 2 రస్కులు అయితే పెట్టుకున్నాను. కాకపోతే నేను బనానా పక్కన పెట్టేసి రస్కులతో తినేసాను అనమాట. అదే నాకు హెవీగా అనిపించింది. ఇంకా అలా తినేసాను అనమాట కూర్చొని మంచిగా స్లోగా అనమాట. మరీ హెవీగా తినేసినా కూడా కొంచెం కష్టమవుతుంది అనమాట మింగడానికి, అందుకని చెప్పేసి ఇంకా స్లోగా అయితే తింటున్నానండి. మరీ పెయిన్ అయితే అంత తగ్గినట్టు కూడా కాదు, కానీ కొంచెం పర్వాలేదు, మింగగలుగుతున్నాను కాబట్టి ఇంకా తింటున్నాను ఇలాగా. ఇంకా పాలైతే తాగేసానండి. తాగేసిన తర్వాత ఇంకా ఎప్పటి నుంచో బట్టలు అయితే ఉండిపోయినాయి అనమాట. ఒక వన్ డే వన్ వీక్ నుంచి బట్టలు అయితే అసలు మడత పెట్టట్లేదు, ఉతకడానికి అవ్వట్లేదు, ఏం అవ్వట్లేదు. ఇంకా అన్నీ అలా ఉండిపోయినాయండి. ఇల్లు కూడా చాలా చండాలంగా కూడా ఉంది. ఇంకా సరే ఇంకా ఓపిక తెచ్చుకొని ఇంకా మొత్తం బట్టలు అయితే మడత పెట్టానండి. ఇంకా సగం ఉండిపోయినాయి, అంటే ఐరన్ చేయవలసిన షర్ట్లు అయితే ఉండిపోయినాయి అనమాట. అవి అయితే ఇంకా నేను చేయలేకపోయాను, ఇవి మాత్రమే కొంచెం మడతెట్టేసుకున్నాను అనమాట. ఈ మడతెట్టేసి ఎక్కడెక్కడ సెగ్రిగేట్ చేసేసుకున్నానండి. ఇంకా వంట చేయాలి కదా అని చెప్పేసి ఫ్రిడ్జ్లో కూడా కాయగూరలు ఏం తీసుకురాలేదనమాట. ఇంకా ఉన్న మట్టికి ఏదైనా చేసుకుందాము, నాకు కూడా మంచి కొంచెం థ్రోట్ పెయిన్ ఉంది కదా, కొంచెం ఈజీగా తినే డైజెషన్ అయిపోయి కొంచెం మింగడానికి ఈజీగా ఉన్న తింటే బెటర్ కదా అనిపించింది. అందుకని చెప్పేసి రసం అయితే పెట్టుకుని కొబ్బరి పచ్చడి చేసుకుందామని ప్లాన్ చేసుకున్నానండి.
ఫస్ట్ అయితే ఇక్కడ నేనైతే మీకు రసం ఎలా పెడుతున్నానో చూపిస్తున్నాను అనమాట. నేను టమాటా రసం అయితే పెడుతున్నాను. నాకు చింతపండు రసం కన్నా టమాటా రసం అంటేనే ఇష్టము, అందుకని చెప్పేసి ఇంక ఇదే చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఒక జార్లోకి పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, టమాటాలు, జీలకర్ర, వెల్లుల్లి, ధనియాల పౌడరు వేసుకుంటానండి. దాంతోపాటు కొంచెం చింతపండు అయితే నేను యాడ్ చేస్తాను. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఇందులో ఏం చేశానంటే కొంచెం కొబ్బరి కూడా మనం ఎలాగ వేస్తున్నాం కదా అని చెప్పేసి జస్ట్ లైట్గా వేసానండి. ఇలా వేసేసుకుని మంచిగా మిక్సీ చేసేసుకున్నాను. ఇలా మిక్సీ చేసేసిన తర్వాత దీంట్లోనే మంచి కొంచెం మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసేసుకుని దాంట్లో కూడా ఉప్పు కూడా పసుపు వేసుకుని కొంచెం కారం కూడా వేసుకున్నాను అనమాట. ఇవన్నీ వేసుకుని కొంచెం చేయి పెట్టేసి మంచిగా కలుపుకుంటున్నాను. ఎందుకంటే చింతపండు వేసాను కదా, అది మంచి కలవదు అనమాట. అందుకని చెప్పేసి చేతితో కలిపితేనే కలుస్తుంది. అందుకని చెప్పి చేయి పెట్టి మంచిగా కలిపేసుకుని ఇంకా స్టవ్ మీద అయితే ఒక పక్కన రైస్ పెట్టేశాను, ఒక పక్కనేమో రసం అయితే పెట్టేసుకున్నానండి. ఈ లోపలైతే నేను ఇంకా గదులన్నీ తుడవలేదు కదండి, అందుకని చెప్పేసి గదులన్నీ తుడిచేసుకుంటున్నాను అనమాట. గదులన్నీ తుడిచేసేటప్పటికి నాకు మంచిగా మరుగుతుందనమాట. చూస్తున్నారు కదా, బాగా అవుతుంది, బాగుంది స్మెల్. దీంట్లో కొంచెం కొత్తిమీర ఉంటే బాగుండు అనిపించింది నాకైతేని. ఇంకా లేదు కదండి, అందుకని చెప్పేసి మంచిగా మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. తాలింపు తర్వాత పెడతానులే అండి. ఈ లోపల అయితే నేను కొబ్బరికాయలో మామిడికాయ వేస్తే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే నాకు కొంచెం టేస్ట్ కూడా అంత తెలియట్లేదు అనమాట. మేబీ నేను గొంతు బాగోపోవడం వల్ల ఏమో తెలియదు కానీ అది కూడా నాకేం తెలియట్లేదు. సర్లే కొంచెం పుల్లగానా తిందామని చెప్పేసి కొబ్బరిని మామిడికాయ చేద్దామని ప్లాన్ చేసుకున్నానండి. ఫస్ట్ అయితే కడాయిలో కొన్ని కొన్ని అంటే కొన్ని చూస్తున్నారు కదా, వీడియో చూస్తున్నా కొంచెమే మాత్రమే మనం పల్లీలు అయితే వేసుకున్నాము. అవి మంచిగా వేగిపోయినాయి అనుకున్న తర్వాత దాంట్లోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు వేసాను అనమాట. ఎందుకంటే నా పచ్చిమిర్చి అంత కారం లేవండి, అందుకని చెప్పేసి ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుని మంచిగా వేగిన తర్వాత పసుపు, జీలకర్ర వేసుకుని అవి కూడా మంచిగా వేగిన తర్వాత అయితే పక్కన పెట్టుకున్నాను చల్లారే వరకు. ఈ చల్లారిపోయేలోగా నేనైతే ఇంకా చూసారు కదా, మామిడికాయలు చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసేసుకుని అప్పటికి మంచిగా ఇదేంటి పల్లీలు అన్నీ మంచిగా చల్లారిపోయినాయి అనమాట. అందుకని చెప్పేసి అవి కూడా యాడ్ చేసేసుకొని మనం కలిపి పెట్టుకున్నాం కదా, అందులో కొంచెం వాటర్ వేసుకుంటే బాగా అవుతుంది కదా అని చెప్పేసి దాంట్లో వెల్లుల్లి కొంచెం అంటే కొంచెం చింతపండు అయితే వేసుకున్నాను. ఇలా అయిన తర్వాత దీంట్లోకి మంచిగా లేతగా ఉన్న కొబ్బరి అయితే వేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే బాగుంటుంది కదా అన్నట్టుగా.
లేత కొబ్బరి అయితే బాగా అనిపిస్తుంది అండి నాకైతే. అందుకని చెప్పేసి నేనైతే లేత కొబ్బరి అయితే తీసుకుని మంచిగా కట్ చేసేసుకున్నాను అనమాట. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ముందైతే మనం ముందు రెడీ చేసుకున్నాం కదండి పల్లీలు ఇవన్నీ వేసుకుని అవన్నీ మంచిగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇవి వేసుకుని కొంచెం అంటే కొంచెం బరకగా కలుపుకోవాలన్నమాట. అంటే మిక్సీ చేసుకోవాలి. అందుకని చెప్పేసి మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, రసం అయితే తాలింపు పెట్టుకున్నాను. దీంట్లో కొంచెం ధనియా పౌడర్ అనేది తాలింపులో వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి తాలింపు గురించి నాకు చూపించట్లేదు. ఆ తాలింపు అయిపోయిన తర్వాత పచ్చడి కూడా తాలింపు అయితే పెట్టుకున్నాను అనమాట. మంచిగా తాలింపు పెట్టేసుకొని కొంచెం వేగనిచ్చి స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. రెండు అయితే బాగా వచ్చినాయి, టేస్ట్ అయితే బాగా అనిపించింది. కానీ నాకైతే అంత టేస్ట్గా తెలియట్లేదండి. కొంచెం పులుపు కారం అవన్నీ తెలుస్తున్నాయి కానీ టేస్ట్గా అనిపించట్లేదు అనమాట. ఇంకా తప్పదు కదండి, తినాలి కదా అని చెప్పేసి స్లోగా అయితే భోజనం అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. కాకపోతే నాకు టేస్ట్ తెలియట్లేదు, మా హస్బెండ్ చెప్పారు కాబట్టి మీకు చెప్తున్నాను. అయితే నేను ప్రేయర్ గురించి దాని గురించి ఏమీ చెప్పట్టట్లేదు కదండి. కొంచెం త్రోట్ అంతా క్లియర్ అయిన తర్వాత నేనైతే వీడియోస్ పెడతానండి. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్గా ఉందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి.